ఈ చలికాలానికి వేసవికి మధ్య ఇది స్టార్ట్ అవుతుంది. చెట్లు ఆకులు రాల్చి, కొత్త చిగురు చిగురించి, అద్భుతమైనటువంటి ఫలాల్ని, పరిమళాలని అందజేసేటువంటి ఈ నెల నుంచే ప్రారంభమవుతుంది. చాలా అద్భుతమైనటువంటి మనకి ఇది అవకాశం. మరి ఉగాది తర్వాత మన సాంప్రదాయం ప్రకారంగా శ్రీరామనవమి జరిపించుకోవడం అనేది మన ఆనవాయితీ. నవమి రోజు ఏం చేస్తాము? ఏం చేస్తామండి? ఏం చేస్తాం నవమి రోజు? స్వామివారి కళ్యాణం చేస్తాం. అది చెప్పడానికి భయం, ఇబ్బంది పడుతుంది. ఏం చేస్తామండి? స్వామివారికి కళ్యాణం దేని నిమిత్తం చేస్తాము? స్వామివారి కళ్యాణం చేస్తాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఐదుగురు దంపతులు ముందుకు వచ్చారు. ఆరుగురా? ఆరుగురు దంపతులు కళ్యాణం చేయడం కోసం వచ్చారు. కమిటీ వారు నిర్ణయించారు. దేనికోసం కళ్యాణం చేస్తాం? ఇంకా? ఇంకా లోక కళ్యాణార్థం. ఈ సమస్త లోకం అంతా కూడా క్షేమంగా ఉండాలి. సీతారాముల కళ్యాణం అంటే దేనికోసం చేస్తామంటే మొత్తం లోక కళ్యాణార్థం. ఈ లోకంలో మనం బాగుండాలి, అందరూ కూడా బాగుండాలి. అట్లాంటి కళ్యాణాన్ని చూచి తరించేటువంటి భాగ్యం నవమి రోజు వస్తుంది. కనుక వద్దు మీకు ఆ పాట, సీతారాముల కళ్యాణం చూద్దాం. ఒకసారి పాడదాం సరదాగా. సీతారాముల కళ్యాణం.